గత మూడేళ్లుగా బీడీ కార్మికులతో పనులు చేయించుకుని నేటి వరకు pf ఖాతాలో డబ్బులు జమ చేయకపోవడం, పద్నాలుగు క్వింటాళ్ల ఆకు కార్మికులకు చెల్లించవలసిన బట్వాడాను ఇంకా ఇవ్వకుండా తాజ్ బీడీ యాజమాన్యం నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలిచిందని CITUజిల్లా కార్యదర్శి నూర్జహాన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీడీ కార్మికుల శ్రమను దోచుకుని మిన్నకుండిపోతున్నారని తాజ్ బీడీ కంపెనీలో ధర్నా చేశారు. డిచ్పల్లి మండల కేంద్రంలోని తాజ్ బీడీ కంపెనీ ఎదుట బీడీ కార్మికుల వేతనాలు, pf డబ్బులు ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేస్తూ బీడీ కార్మికులతో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమంను Telangana Beedi and cigar workers union CITUజిల్లా కార్యదర్శి నూర్జహాన్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా CITUజిల్లా కార్యదర్శి నూర్జహాన్ మాట్లాడుతూ బీడీ పరిశ్రమను నమ్ముకుని తాజ్ కంపెనీలో జిల్లా వ్యాప్తంగా దాదాపు రెండు వేల మంది బీడీ కార్మికులు పనిచేస్తున్నారని, అలాంటి వారికి pf చెల్లించకుండా మీనమేషాలు లెక్కిస్తున్నారని మండిపడ్డారు. బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికులు అనేక సార్లు వినతి పత్రాలు, ధర్నాలు, రాస్తారోకోలు, చర్చలు జరిపినా యాజమాన్యం మాత్రం తమ తీరు మార్చుకోవడం లేదన్నారు. బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికులందరూ పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన వారున్నారని, ఎన్నో రోగాలను, కష్టాలను అధిగమిస్తూ ఆరోగ్య సమస్యలను వెంటాడుతున్న బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నారని, రెండో వైపు పూట గడవని దుర్భర పరిస్థితులలో ఒక పూట తిని రెండో పూట పస్తులు ఉంటే పరిస్థితులు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాజీనామా చేసిన వారు బీడీ కార్మికులు చెప్పులరిగేలా తిరిగిన యాజమాన్యం నిర్లక్ష్యపు సమాధానంతో గందరగోళంలో పడిపోయినట్లు వివరించారు. గత మూడేళ్ల క్రితం సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేసినప్పుడు కార్మికులకు చెల్లించవలసిన బట్వాడాను, pfను అందజేశారని, మళ్లీ ఆ తర్వాత అదే పాత పాట పాడుతున్నారని పేర్కొన్నారు. దీంతో తాజ్ కంపెనీ యాజమాన్యంతో, మేనేజర్తో చర్చలు జరిపే మొత్తం కార్మికులకు చెల్లించవలసిన బకాయిలను నెలలోపు దసరా కంటే ముందు అందజేసే విధంగా చూస్తామని యాజమాన్యం, మేనేజర్ అందరి ముందు హామీ ఇచ్చారు. అనంతరం ధర్నా విరమించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు లత, లావణ్య, సారిక, మమత, మంజుల, సరళ, రజిత, లావణ్య, భాగ్య, సుష్మిత, పుష్ప, మానస, దివ్య, నవ్య, సంహిత, నవిత, సుజాత, నేహ, సంహిత, లక్ష్మి, సుంకరితో పాటు తదితరులు పాల్గొన్నారు.
బీడీ కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న మూడు సంవత్సరాల pf డబ్బులను, మూడు సంవత్సరాల pf డబ్బులను, మూడు సంవత్సరాల ఉన్న pf డబ్బులను, ఏదైతే పద్నాలుగు కుండల ఆకుని, పద్నాలుగు కుండల ఆకుని వాడను. బీడీ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు బీడీ కార్మికుల ఐక్యత. pf డబ్బులను, రాజీనామా డబ్బులను, రాజీనామా pf డబ్బులు ఇవ్వకపోవడమా? చర్యలు తీసుకోవాలి తాజ్ యాజమాన్యంపై, యాజమాన్యంపై చర్యలు, యాజమాన్యంపై చర్యలు, తాజ్ యాజమాన్యంపై. జిందాబాద్ జిందాబాద్ బీడీ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న pf డబ్బులను. మూడు సంవత్సరాల నుంచి pf డబ్బులు ఇవ్వకపోవడమా? కార్మికుల శ్రమను యాజమాన్యంపై చర్యలను, యాజమాన్యంపై చర్యలను. మీ వాళ్ళు కాదా? పిలు. నిజామాబాద్ జిల్లాలో తాజ్ బీడీ కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలనే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా బీడీ కార్మికులకు మూడు సంవత్సరాల పెండింగ్ ఏదైతే బిల్లులు ఉన్నాయో, పెండింగ్ pf డబ్బులు ఉన్నాయో ఈ రోజటి వరకు కూడా కట్టలేదు. pf డబ్బులు అడిగినప్పుడల్లా ఇగో ఇస్తాం, ఇగో కడతాం, అగో కడతాం అనేది మూడు సంవత్సరాల నుంచి pf డబ్బులు ఇప్పటి వరకు ఈ యాజమాన్యం కట్టలేదు. ఏదైతే రెండు నెలల క్రితం చర్చలు జరిగినాయి, ఒక్క రెండు నెలలలో మేము మొత్తం pf కట్టేస్తామని చెప్పారు. రెండు నెలలు కాదు, రెండు నెలల పైన అయిపోయింది. ఇప్పటి వరకు కూడా pf కట్టకుండా మళ్ళీ కాలయాపన చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పద్నాలుగు కుంటల ఆకు ఇవ్వాలి బీడీ కార్మికులకు. దాంతోపాటు పెండింగ్ ఏదైతే బట్వాడ ఉందో బట్వాడలు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. రాజీనామా చేసిన కార్మికులు ఉన్నారు. రాజీనామా డబ్బులు కూడా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి కంపెనీ చుట్టూ తింపుకుంటున్నారు తప్ప రాజీనామా డబ్బులు కూడా ఇప్పటి వరకు వేయలేదు. pf డబ్బులు అడిగినప్పుడల్లా ఇగో ఇస్తాం అగో ఇస్తాం అని చెప్తున్నారు. తాజ్ యాజమాన్యం చర్చలు పెడుతున్నారు, కాలయాపన చేస్తూ ఉన్నారు. కానీ కార్మికుల కష్టం మాత్రం అర్థం చేసుకొని కనీసం pf డబ్బులు కట్టలేదు. ఇవాళ రోజుకు కనీసం పన్నెండు పదమూడు గంటలు కూర్చుంటే హజార్ బీడి అవుతుంది, వెయ్యి బీడి అవుతుంది. ఆ వెయ్యి బీడికి ఎంత కష్టాలు పడతాయి, అనేక రోగాలు వస్తున్నాయి. ఇవాళ దగ్గులు, తుమ్ములు, అనేక నడుము నొప్పులు, ఇవాళ హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు బీడీ కార్మికులు. కష్టంతో బీడీ కార్మికులు కష్టార్జితం ఏదైతే ఉందో ఇవాళ శ్రమను దోచుకోవాలని యాజమాన్యం ఆలోచిస్తూ ఉంది. అడిగిన వాళ్లకు ఏదైతే టేకేదారులకు బెదిరిస్తూ ఉన్నారు. కార్మికులు ఎవరైనా ఒక్కోళ్ళు ఇద్దరు వస్తే బెదిరించి పంపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది సరి అయింది కాదు. మూడు సంవత్సరాల pf డబ్బులు ఎందుకు కట్టలేదు అనేది కనీసం pf ఆఫీసులు అధికారులు కూడా ఇప్పటి వరకు ఈ కంపెనీ మేనేజ్మెంట్కు అడగలేదు. గతంలో అనేక సార్లు మేము దరఖాస్తు మార్చేసి వదిలేయడం జరిగింది. ఇవాళ వచ్చి కూర్చుంటే కనీసం మేనేజ్మెంట్ కూడా సహకరించకుండా మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఇవాళ పొద్దున్న దాకా పనిచేస్తే అక్కడ చేసుకోవాలి, పిల్లలకు చూడకుండా భర్తకు చూడకుండా వెయ్యి బీడీలు చేస్తే వచ్చేటి మూడు వందల దగ్గర రూపాయలు ఉంటాయి. ఆ మూడు వందలలో కట్టాయే డబ్బులన్నీ పోంగా కనీసం వచ్చే ఏదైతే pf డబ్బులు, పెళ్ళిళ్ళు ఉంటాయి, ఇవాళ పనులు ఉంటాయి, అనేక సావులైనాయి చాలామంది. ఇవాళ pf డబ్బు రాని వాళ్ళు కూడా అనేక మంది మరణించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అడుగుతూ ఉంటే కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించి ఈ యాజమాన్యాల పైన చర్యలు తీసుకోవాలి, ఈ కంపెనీని మూత వేయాలనేదే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మికుల ఉసురు పోసుకున్న వాళ్ళు ఏ యాజమాన్యం కూడా ముందుకు పోలేదు, ఈ యాజమాన్యం కూడా ముందుకు పోలేదు. మహిళల శ్రమను ఏదైతే ఇవాళ దాచుకోవాలి, తినేసుకోవాలనే ఆలోచన యాజమాన్యం ఉందో ఇప్పటికైనా యాజమాన్యం దిగొచ్చి ఖచ్చితంగా వీళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తే మంచిది, లేకుంటే కంటిన్యూ ఈ పోరాటాలను ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాను.